Prajaa TV Telugu news.
తెలియజేయడానికి ముందుకు వచ్చాను. అందులో మన పాఠశాల శ్రీ నేతాజీ ఇంగ్లీష్ మీడియం పాఠశాల నార్పల్లో ఒక మొట్టమొదటి మండల స్థాయిలో మాకు వచ్చిన రిజల్ట్స్ చూసి అందులో 600కు గాను 581 మార్కులు సాధించిన మొట్టమొదటి స్థానం దక్కించుకొని నార్పల మండలంలో మా నార్పల మండలంలో ఉన్న శ్రీ నేతాజీ స్కూల్కు ఒక మంచి పేరు సాధించి పెట్టిన అంబటి విజయలక్ష్మికి మొట్టమొదటిగా వారి తల్లిదండ్రులకు ఆమెకు శిరస్సు వంచిన నమస్కరిస్తున్నాం. ఎందుకంటే ఒక తల్లిదండ్రులు ఇలాంటి ఒక విద్యార్థిని మా స్కూల్కి ఇచ్చినందుకు మేము అభినందనలు తెలుపుతున్నాము. అలాగనే ద్వితీయ స్థానంలో కొనసాగుతున్న బిందు సుధా, ఆ తర్వాత తృతీయ స్థానంలో కొనసాగుతున్న తేజస్వినికి కూడా వారి తల్లిదండ్రులకు, అలాగే నెక్స్ట్ లోహిత, ఆ తర్వాత ప్రియాంక, అలానే ఇట్లానే చెప్పుకుంటూ పోతే మన మొట్టమొదటిగా మేము ఏదైతే అనుకున్నామో 581 మార్కులకి ఏమాత్రం తగ్గకుండా మేము ముందుగా చెప్పిన విధంగానే నార్పల మండలంలో ఏ ఒక్క స్కూల్కి రాని ఘనత మా స్కూల్కి తెచ్చిపెట్టారు. సో అలాగే మేము ఏదైతే మన పాఠశాలలో ఒకే ఒక్క ఇంతకు ముందు ఉత్తీర్ణత ఏదైతే అనుకున్నామో మా స్కూల్ 10th class మా స్కూల్లో ఉన్న విద్యార్థిని విద్యార్థులు అందరూ ఏ ఒక్కరూ ఫెయిల్ కాకుండా 100కి 100% పాస్ ఉత్తీర్ణులయ్యారు. ఇది మేము గర్వంగా చెప్పుకునే విధంగా మేము మా ఉపాధ్యాయ బృందానికి అభినందనలు తెలియజేస్తున్నాను. అట్ the same time ఇప్పుడు మా వాళ్ళ యొక్క కృషి, వాళ్ళ ఏదైతే మార్కులు సాధించారో ఆ అమ్మాయి మనకు మొట్టమొదటిగా ఆమె మనసులో ఉన్న మాటలు వివరించడానికి మీ ముందుకు వస్తుంది.
ఓకే అమ్మా, ఒక్క నిమిషం తల్లి.
నా పేరు.
కానీమ్మా.
అందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. నా పేరు విజయలక్ష్మి. మా నాన్న పేరు ఏ చౌడప్ప. మా నాన్నగారు వీవర్.
పేరమ్మా, నాన్నగారి పేరు?
మా నాన్నగారి పేరు చౌడప్ప. ముందుగా అందరికీ నమస్కారాలు. ముందుగా నాకు జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, విద్య నేర్పిన గురువులకు నా పాదాభివందనాలు. ముందుగా మేనేజ్మెంట్ తరపున తేజ సార్కి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. బయాలజీ సార్ ఎల్లప్పుడూ మాతో ఉంటూ మమ్మల్ని ప్రోత్సహించారు. నాకు 581 మార్క్స్ రావడానికి కారణం టీచర్ సపోర్ట్ చాలా ఉంది. అలాగే మా పేరెంట్స్ సపోర్ట్ కూడా చాలా ఉంది. మా పేరెంట్స్ నన్ను చాలా మోటివేట్ చేశారు. వారి వల్ల నాకు ఇన్ని మార్క్స్ రావడానికి కారణం. నేను శ్రీ నేతాజీ ఇంగ్లీష్ మీడియం స్కూల్ని రికమెండ్ చేస్తాను. Thank you for giving this opportunity. Acharya Devobhava.
ఒక్క నిమిషం ఆగమ్మా. మీరు నెక్స్ట్ మీరు ఏం చేయాలనుకుంటున్నారమ్మా?
Detective sir.
Detective. మీ ఏం detective? Detective. Okay okay, thank you.
Good afternoon to everyone. Today is very memorable day of my life. I am Binsula from class 10th. My father name is K. Nagaraju and my mother name is K. Maleshwari. I scored 569 marks in 24-25 SSC public examinations. I feel very proud and I feel very happy. I feel very proud of my teachers and parents for support towards educational career in flawless. I personally thanks to my teachers for their support and making me a top most grade student in Sri Netaji English Medium School. I will also be grateful to our founder Munreddy sir and our correspondent Srinivas Reddy sir, our director Tejavant Reddy sir.
Okay, next Kavitha. Okay, what will you do next?
I want to become a scientist.
Okay, congratulation.
Farmer. I feel very proud because of I scored 565 marks in SSC examination. I personally thanks to founder Munreddy sir, director Tejavant Reddy sir, correspondent Srinivas Reddy sir, HM Hoblan Reddy sir. I feel very proud about my parents for encouraging me and fulfilling my needs of education. Thanking you all. Your station, I recommend Sri Netaji School is the best education system. Thanking you all.
Best school.
Education place.
Okay.
Sri Netaji school Love Kumar Reddy మా కుమారుడు.
sound.
ఫస్ట్ స్టార్టింగ్ నుండి నర్సరీ నుండి ఇక్కడే చదువుతున్నారు. ఈరోజు 500 పైన వచ్చాయి మార్కులు. దీనికి చాలా సంతోషంగా ఉంది మాకు. తేజవంత్ సారు, శ్రీనివాసరెడ్డి అన్న ఈ ప్రోత్సాహంతో ఈ మార్కులు సాధించారు. ఈ స్కూలు ఈ సంవత్సరం డిసిప్లిన్లో కానీ క్రమశిక్షణలో కానీ చాలా బాగుంది. ఇంకా పిల్లలు క్రమశిక్షణలో ఈసారి తేజవంత్ సార్ వచ్చిన నుండి బాగా చదువు కూడా బాగుంది, మార్కులు బాగా వచ్చాయి, డిసిప్లిన్లో సహకారం బాగా ఉంది.
నమస్కారాలు. నా పేరు చౌడప్ప. మా అమ్మాయి ఈ స్కూల్లో చదువుతుంది. 581 మార్కులు రావడానికి కారణం ఈ స్కూల్ మేనేజ్మెంటు, ఈ స్కూల్ టీచర్స్ వాళ్ళ ప్రోద్బలంతోనే మా అమ్మాయి కృషి, వీళ్ళు చెప్పే టీచింగ్ వల్ల ఇన్ని మార్క్స్ రావడానికి కారణం. ఈ స్కూల్ ఈ తేజ సార్ వచ్చినప్పటి నుంచి బాగా డెవలప్ అయింది, ఇంప్రూవ్మెంట్ బాగా చేసినారు. ప్రతి ఒక్కటి బాగా పిల్లలకు బాగా అర్థమయ్యే విధంగా టీచింగ్ చెప్తున్నారు. దీనికంతటికీ హెచ్ఎం సార్ ఓబుల్నారెడ్డి కారణం.
Good evening, everyone. Respected correspondent Srinivas Reddy sir, founder Munireddy sir, my beloved director Tejavant Reddy sir, and my HM Obul Narayan Reddy sir. I congratulate everyone personally on behalf of this great success. I think this will be a red color day in the history of Sri Netaji High School. All the efforts that are put from day one to the end of the examination is marvelous, unbelievable, speechless. And coming to the result, I personally congratulate my students because their commitment, their dedication, their discipline, and their attentiveness towards the education is completely meaningful to the society. This is a place where future is shaping, future is taking a different scenario forward to implement a lot of new things in our school. Moreover, myself, I am Dharmesh Reddy. I have come from Hyderabad. I am appointed specially for IIT. I am very proud to say that this is the first school to launch IIT in Narpala. And from the management of the school, from the teachers fraternity, I am promising every parent, just look at us, look at Sri Netaji High School for commitment education in